గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర పేద ప్రజల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి టిడ్కో ఇళ్ల గృహ నిర్మాణం ఆయన కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ తెలుగు రాష్ట్ర ప్రజల కోసం ఆయన బడుగు బలహీన వర్గాలకి ఈ టిడ్కో ఇల్లు వాళ్ళకి నిర్మించి ఇవ్వాలనే తలంపుతో ఆయన అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు సంవత్సరాల కాలంలోనే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ విధంగా టిడ్కో ఇళ్లను నిర్మించి ఎనభై శాతం పూర్తి చేయడం జరిగింది. అయితే ఆ ప్రభుత్వము అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ టిడ్కో ఇళ్ళని ఇటువంటి ఈ దు దుస్థితికి తీసుకొచ్చిన పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. ఈరోజు ట్వంటీ పర్సెంట్ ఇరవై శాతం కూడా పూర్తి కావాల్సిన ఇల్లు నిర్మించి పేద ప్రజలకు ఇచ్చి ఉంటే ఈరోజు ఈ కోటాను కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు నష్టం జరిగి పేద ప్రజలందరూ కూడా ఈ ఈ గృహాల్లో ఉండి వాళ్ళకి ఎంతో ఉపయోగపడేవి. అటువంటి దుర్మార్గమైన పరిస్థితి కల్పించడం ఈ ప్రభుత్వం చేసినటువంటి పని. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వము మా కనిగిరి నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల ఎనభై గృహాలు ఈ టిడ్కో ఇల్లు నిర్మాణం జరిగింది. అంతా కూడా దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం పూర్తయినవి. అయినా ఇంకొక పదహైదు శాతం మాత్రమే లోపల ఒక్కరవ కరెంటు పనులు, వాటర్ పైప్ లైన్లు ఇవి నిర్మించి పేద ప్రజలకి ఇచ్చిన సో ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము ఈ టిడ్కో ఇళ్ళ మీద దృష్టి పెట్టి ఈ నియోజకవర్గ పేద ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని కోరుతున్నాం. ఈ విధంగా మన టిడ్కో ఇళ్ళ నిర్మాణము ఒక్కసారి పరిశీలించండి. ఇది ఒక్కసారి లోపల కానీ ఇవన్నీ ఈ నిర్మాణం అన్నీ కూడా చిల్ల చెట్లు మొదలిచి ఈరోజు ఈ విధంగా ఉండటానికి కారణం ఇప్పటికైనా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వీటి మీద దృష్టి పెట్టి ఈ ప్రజలకి ఈ టిడ్కో ఇళ్ళని ఇవ్వవలసిందిగా మేము ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా మీరు ఈ అతి తొందరగా వీటి నిర్మాణాన్ని చేపట్టి కల్పించాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కసారి మీరు ఈ టిడ్కో ఇళ్ళ నిర్మాణము చూడండి. అంతా కూడా ఎనభై శాతము పూర్తయినవి. ఒక ఇరవై శాతం మాత్రమే ఈ టిడ్కో ఇళ్ళకి ఈ రోడ్లు, కరెంటు పని, కొంచెం హెల్పర్ పని మాత్రమే ఉంది. మీరు ఈ యొక్క ప్రభుత్వము వెంటనే పేద ప్రజలకి ఈ ఎలక్షన్ లోపే ఇచ్చిన సో వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. మీరు ప్రభుత్వము దీని మీద దృష్టి పెట్టి ఈ బడుగు బలహీన వర్గాల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కసారి చూడండి.
అక్కడవి అన్నీ కూడా ఇంకా పూర్తయినవి. అవన్నీ కూడా కలర్సు, డోర్సు, కొన్ని డోర్లు కూడా బిగించడము ఆ అపార్ట్మెంట్లో జరిగింది. కాకుంటే ఇంకొన్ని మాత్రమే ఈ విధంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి నేను సెంటులో పట్టాలు ఇస్తాను, ఇల్లు నిర్మిస్తానని ఎక్కడ కూడా ఈ నియోజకవర్గంలో నిర్మించలేదు. ఆయన సెంటు స్థలంలో ఎక్కడ కూడా ఒక వెయ్యి ఇల్లు పూర్తయిన దాఖలాలు కూడా లేవు. ఇప్పటికైనా టైం లేదు, తక్కువ కాలంలోనే ఎలక్షన్ వస్తుంది. కాబట్టి మీరు ఈ ఇళ్ళని ఈ ప్రభుత్వం ఇరవై శాతం పూర్తి చేసి ప్రజలకు దీంట్లో మీరు నిర్మించి ఇస్తే అందరూ కూడా ఈ ఈ నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా వీటిని సద్ సద్వినియోగం చేసుకొని వీటిలో నివాసం ఉండేదానికి బాగా వసతి కల్పించవలసిందిగా కోరుతున్నాం.